ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం జగ్గయ్యపేట పట్టణంలో జగ్గయ్యపేటలో ఇస్మార్ట్ శంకర్ ఫేమ్ నభా నటేష్ సందడి. కాసం ఫ్యాషన్ 12వ బ్రాంచ్ ప్రారంభించిన నభా నటేష్. ఏపీలో మొట్టమొదటి కాసం బ్రాంచ్ జగ్గయ్యపేటలో ప్రారంభం. డార్లింగ్తో పాటు రెండు సినిమాలలో నటిస్తున్నట్లు చెప్పిన నభా నటేష్. ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ ప్రభుత్వ విప్ సామినేని ఉదయభాను మరియు జగ్గయ్యపేట ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య సోదరుడు శ్రీరామ్ చిన్నబాబు, జగ్గయ్యపేట మున్సిపల్ చైర్మన్ రాఘవరపు రాఘవేంద్ర, వైస్ చైర్మన్ తుమ్మల ప్రభాకర్, మాజీ మున్సిపల్ చైర్మన్ ఇంటూరు చిన్న తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Seven shades in Nabha Natesh you will experience in Darling. So do visit, go and watch Darling film for our darling Nabha Natesh garu.
Wait, wait, wait. Okay.
Seven shades in Nabha Natesh you will experience in Darling. So do visit, go and watch Darling film for our darling Nabha Natesh garu.
Wait, wait, wait. Okay. Okay.
శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షల.
ఒక్కసారి చూడండి ఒకసారి.
సురేష్ గారు, మీరు ఒక్కరు.